సదాశివపేట పట్టణంలోని ఇరవై ఆరు ఆళ్లలో పోలింగ్ సజావుగా జరుగుతోంది ఈ సదాశిపేట పురపాలక సంఘంలో గులాబీ జెండా ఎగరడం ఖాయం మెజార్టీ స్థానాలు బిఆర్ఎస్ కైవసం చేసుకోవటం ఖాయం విఘ్నులైన సదాశివపేట వాసులు విజ్ఞానవంతులైన వాసులు ఈరోజు సదాశివపేటలో జరిగిన అభివృద్ధి సంక్షేమం వారందరూ కూడా మళ్ళా తిరిగి బిఆర్ఎస్ వస్తే అవినీతి రహితంగా సుపాలన సుపరిపాలన జరుగుతుందని భావిస్తూ ఉన్నారు ఈరోజు నీతి నిజాయితీ అకుంఠిత దీక్ష ఇవన్నీ కూడా పరమాణికం ఎవరైతే పురపాలక సంఘంలో కౌన్సిలర్గా పని చేస్తున్నారు వాళ్ళు ప్రజలకు మరింత చేరువై వాళ్ళ సేవలు అందించిన పరిస్థితి చూసిండ్రు ఇప్పుడు కూడా అదే రకంగా సేవలు అందిస్తారు మేము ఒకటే విన్నపం మా విజ్ఞాపన పురపాలక సంఘ పరిధిలోని హోటల్ అందరూ కూడా బీఆర్ఎస్కి ఓటేసి బిఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం రెండు సంవత్సరాల తర్వాత తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావటం మరి అదే రకంగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు వారు వచ్చిన తర్వాత మరి ఈరోజు దేశానికే ఆదర్శంగా ఈ రాష్ట్రం మరి కొనసాగటం అందరి ఇష్ట అందరి అందరికీ అందరూ ఇష్టపడతా ఉన్నారు కాబట్టి మీరందరికీ మా వినపం మీరందరినీ ఆశీర్వదించాలని మరి స్ఫూర్తిగా కోరుకుంటాం